రెడ్ బుక్ పరంగా మేము వెళ్ళాలి అనుకుంటుంటే వైఎస్ఆర్సీపీ నాయకులు ఎవరు రోడ్ల మీద తిరగరండి దయచేసి మీరు కూడా అర్థం చేసుకోవాలి మేము యాజ్ పర్ లా వెళ్తున్నాము యాజ్ పర్ వాళ్ళు ఎవరైనా కంప్లైంట్ ఇస్తే కంప్లైంట్ బేస్ చేసుకుని వెళ్తున్నాము పోసాని గారి మీద సుమారుగా పదిహేడు కేసులు దగ్గర దగ్గర పదిహేడు కేసులు రాష్ట్రం మొత్తం మీద పదిహేడు కేసులు ఫైల్ అయి ఉన్నాయి వంశీ మీద ఎన్ని కేసులు ఫైల్ అయి ఉన్నాయి మీకు తెలుసు ఈరోజుకి కూడా ఏ కేసులు ఫైల్ అయినాయో మీకు తెలుసు ఇందులోనే కక్షపూరితంగా ఎన్డీఏ గవర్నమెంట్ చేయాలి అనుకుంటే వైఎస్ఆర్సీపీ నాయకులు ఎవరు కూడా బయటకు తిరగలేరు కానీ మేము ఆ కక్ష సాధింపు దూరంలోకి వెళ్ళలేదు అలాగనే తప్పు చేసినప్పుడు వదిలిపెట్టే ప్రసక్తి లేదు తప్పు చేసిన వాడికి శిక్ష పడాలి లేకపోతే భయం ఎలా ఉంటుంది ఉండాలి కదా భయం ఉండాలి కదా సార్ తప్పు చేసాడు అనుకున్నవాడు ఎవడైనా కూడా కొంచెం జాగ్రత్తగా ఉంటే బెటర్ కానీ శిక్ష నుంచి అయితే తప్పించుకోలేరు మేము అదేనండి టార్గెట్ పెట్టుకున్నామండి సీసీ సిసి చాలా వరకు ఉన్నాయని అంటున్నారు మొన్నటి వరకు లేవు ఇప్పుడు చాలా వరకు పని చేయట్లేదు ఆ చేయని సీసీ కెమెరాస్ అన్ని కూడా మళ్ళీ రిజిస్టర్ చేస్తున్నాం అన్ని కూడా ఎస్ నిజమేనండి ఈ రోజు సుమారుగా నాలుగు వందల మంది మూడు వందల తొంభై నాలుగు మంది ఎస్ఎల్ బయటకు వచ్చారు ఆల్రెడీ ఆరు వేల ఐదు వందల మందికి కానిస్టేబుల్స్కి ఈరోజు రిక్రూట్మెంట్ కూడా జరుగుతుంది మొన్న మొత్తం ఫిజికల్ అన్నీ కూడా అయిపోయినాయి రిటర్న్ టెస్ట్ కూడా పెండింగ్ ఉంది ఇమ్మీడియట్గా అది కూడా బయటకు వచ్చిన తర్వాత వాళ్ళు ఒక ఆరు వేల ఆరు వేల ఐదు వందల మంది బయటకు వస్తారు సుమారుగా మేము గవర్నమెంట్లోకి వచ్చేసరికి ఇరవై వేల మంది తక్కు సిబ్బంది కొరతతో ఉన్నాం పోలీస్ డిపార్ట్మెంట్ లాస్ట్ ఐదు సంవత్సరాలు కూడా ఎక్కడ కూడా ఎటువంటి రిక్రూట్మెంట్స్ కూడా జరగలే మళ్ళా మేము వచ్చి ఈరోజు మళ్ళా దాన్ని స్ట్రెంగ్న్ చేయడానికి అదేవిధంగా రిక్రూట్మెంట్ చేయడానికి ఈరోజు మేము కంకణం కట్టుకున్నాం దానిలో భాగంగానే ఆరు వేల ఐదు వందలు కానిస్టేబుల్ పోస్టులు ఇప్పుడు ఎస్ఐలు బయటకు వచ్చారు వీళ్ళు వీళ్ళందరినీ కూడా ఉపయోగించుకుంటాం ఫర్దర్ గా అందుకే చెప్తున్నామండి ఇన్విజిబుల్ పోలీసింగ్ అనే కారణం కూడా ఏంటంటే టెక్నాలజీని బేస్ చేసుకొని నిందితున్న పట్టుకునే పరిస్థితి కూడా రావాలి దానికి టెక్నాలజీని అందిపుచ్చుకోవడానికి డిపార్ట్మెంట్ వాళ్ళకి కూడా ట్రైనింగ్స్ కూడా పెడుతున్నాం లేదండి వాటి మీద కూడా మేము వర్కౌట్ చేస్తున్నాం చాలా మందికి విఆర్ లో ఉన్న వాళ్ళకి హాఫ్ సాలరీ కొంత మేరకు ఇవ్వాల్సి వస్తుంది లాస్ట్ గవర్నమెంట్ లో అయితే మీరు అన్నట్టు తమ్ముడు ఎక్కడ కూడా ఎవరికి కూడా రూపాయి ఇచ్చిన పరిస్థితులు లేవు ఈ రోజు మీకు విషయం చెప్పాలంటే ఆ భారం అంతా మా మీద పడింది ఈ రోజు వాళ్ళు లాస్ట్ టైం చేసిన కొన్ని కొన్ని తప్పిదాల వల్ల మొత్తం భారవంతం మేము ఈరోజు పడాల్సి వస్తుంది దానికి కూడా ఎప్పుడూ లేనిది రెండు వందల కోట్ల రూపాయలు తొమ్మిది వందల కోట్ల బకాయిలు ఉన్నాయండి పోలీస్ డిపార్ట్మెంట్ లాస్ట్ గవర్నమెంట్ చేసింది సుమారుగా తొమ్మిది వందల యాభై కోట్లు బకాయిలు ఉంటే ఇంచుమించుగా ఒక రెండు వందల రెండు వందల యాభై కోట్లు ఫేజెస్ మారీగా మొన్ననే క్లియర్ చేశాం ఆఖరికి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చే ఫండ్ని కూడా ఉపయోగించుకునే పరిస్థితులు లేరు మీరు నమ్ముతారా ఫోరెన్సిక్ లాబొరేటరీని అర్ధ ఐదు సంవత్సరాల్లో కూడా అలా గోడలతోనే ఉంది మళ్ళీ ఈరోజు మేము వచ్చి దానికి రెండు వందల కోట్ల దగ్గర రెండు వందల నలభై ఏడు కోట్లు అనుకోండి టూ ఫార్టీ సెవెన్ క్రోస్ దానికి శాంక్షన్ అయింది అది ఫుల్ ప్లేస్డ్గా సెంట్రల్ గవర్నమెంటే రూపాయి స్టేట్ గవర్నమెంట్ కూడా పెట్టకర్లేదు ఫుల్ ప్లేస్డ్గా సెంట్రల్ గవర్నమెంటే పెట్టాలి అది ఫోరెన్సిక్ యూనివర్సిటీ లాబొరటరీ జస్ట్ లైక్ దట్ అటువంటి ల్యాబొరేటరీని ఐదు సంవత్సరాలు పొడక పెట్టేశారు కేవలం అమరావతిలో ఉంది అని ఒకే ఒక కారణంతో మళ్ళీ ఈరోజు మేము వచ్చి ఆ ఫోరెన్సిక్ లాబొరేటరీని కూడా మళ్ళీ సెంట్రల్ ఫండింగ్ తెప్పించుకోవడానికి మన ఫండ్ కొంచెం ముందు ఇచ్చి ఈ రోజు అదంతా కూడా రిస్టోర్ చేసుకుంటున్నాం అప్పా లేదు ఈ రోజు సెంటర్ లేదు గ్రేహౌండ్ సెంటర్కి దగ్గర నూట తొంభై కోట్లు కంప్లీట్గా సెంట్రల్ గవర్నమెంట్ ఇవ్వాల్సిన పరిస్థితి అప్పాకి కూడా సెంట్రల్ గవర్నమెంట్ ఫుల్ ఫ్లెస్డ్ ఇవ్వడానికి ఈరోజు సిద్ధపడింది అప్పానికి కూడా ఇందాకే మన డీసీపీ గారు వచ్చిన తర్వాత ఇమీడియట్ గా గ్రేహౌండ్స్ దానికి అదేవిధంగా అప్పాకి బెటాలియన్స్కి కూడా ఇమీడియట్ గా దానికి ఫౌండేషన్ స్టోన్ వేయడానికి కన్స్ట్రక్షన్ కి కూడా ముందుకెళ్లే పరిస్థితి కూడా కనిపిస్తూ దానికి మననే ల్యాండ్స్ అన్ని కూడా చూసి వచ్చారు అక్రమ కేసులని దేవుడి దావులు మీరే అన్నారు అక్రమ కేసులు ఎట్టి పరిస్థితుల్లోని కోర్టులో కూడా నిలబడవు మీకు తెలిసిన ఆ విషయం ఆ దిశగానే థ్యాంక్ యూ 对呀。